పంతొమ్మిదో వార్డు మాజీ కౌన్సిలర్ పంతొమ్మిది పద్దెనిమిదో వార్డు చెందినటువంటి మాజీ కౌన్సిలరు గారు అదే రకంగా ఆయన ఎవరైతే కౌన్సిలర్గా వాళ్ళ భార్య ఉన్నారో ఆమె కూడా కుటుంబ సమేతంగా అదే రకంగా గతంలో మాకు తెలుగుదేశం పార్టీకి సీనియర్ నాయకులు నియోజకవర్గం పూల ఇస్మాయిల్ గారి కుమారుడు రాహంభల్లా గారు బీడీ వర్కర్స్ అదే రకంగా ఒక యాభై మంది బీడీ వర్కర్స్ వారితో పాటు తెలుగుదేశం పార్టీలో చేస్తున్నటువంటి సందర్భంగా వారందరికీ కూడా మనస్ఫూర్తిగా ఆహ్వానం పలుకుతున్నాం శుభాకాంక్షలు తెలుపుతున్నాం ఈసారి వైఎస్ఆర్సిపి పార్టీ రెండుసార్లు గెలిచి తెలుగుదేశం ఇక్కడ కది నియోజకవర్గంలో ఒకసారి ఏదో అదృష్టం వాళ్ళ నా దురదృష్టము వాళ్ళ అదృష్టం ఉంటే మొన్నటి రోజున ప్రజలందరూ కూడా ఒక ఒక్కసారి ఛాన్స్ ఇస్తే ఏం అద్భుతం జరుగుతుందో అనే ఆలోచనతో మోసపోయినటువంటి పరిస్థితులు ఈరోజు వాస్తవ పరిస్థితుల్ని బేరీ చేసుకుంటున్నారు ఏ ఒక్క వర్గాన్ని కూడా న్యాయం జరిగినటువంటి పరిస్థితుల్ని ఆలోచన చేసుకుంటున్నారు అంతేకాకుండా పక్కనే పులివెందులు ఉంది కది నియోజకవర్గాన్ని పదే పదే మోసం చేయొచ్చు వీళ్ళు ఇచ్చేవాళ్ళని ఆలోచనతోనే జగన్మోహన్ రెడ్డి బలం లేదు ప్రజలు గమనించుకున్నారు చైతన్యవంతులైనారు మమ్మల్ని మోసం చేశారని ఆలోచనకు వచ్చినారు ఏమీ సామాన్య ప్రజలకు మనం చేయనటువంటి పరిస్థితుల్లో నాలుగున్నర సంవత్సరాల కాలం పాటు పరిపాలన కొనసాగించినాము ఈసారి మళ్ళీ సున్నితమైనటువంటి అంశాన్ని స్పృశిస్తే మాత్రమే ఎన్నికల్లో పాల్గొనవచ్చనే ఆలోచనతోనే మళ్ళీ ఒక మతం కార్డును ముందుకు తీసుకొచ్చేసి కనీసం ఆ పార్టీలో జెండా అయినటువంటి వ్యక్తులకు కూడా కేవలం మతాన్నో డబ్బును నమ్ముకొని రాజకీయాలకు దింపినటువంటి పరిస్థితుల్ని పెద్ద ఎత్తున మైనారిటీ వర్గాలు కూడా గమనిస్తూ ఉన్నాయి రోజున ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి అందం ఏంటంటే ఎప్పుడు కూడా ఎవరికి కూడా ఇక్కడ మత పిచ్చలేదు మంచిని ఆహ్వానిస్తారు ఇప్పుడు కూడా కాకపోతే ఇప్పటి వరకు జరిగినటువంటి ప్రహాసం ప్రహాసనం ఏంటంటే ఒకరు మారుతూ వస్తూ ఉన్నారు ఈ ఐదేళ్ళకు ఒకసారి కొత్త వాళ్ళు వచ్చినప్పుడు క్రమంలో ఆలోచనతో కాకుండా ఆవేశంతోనూ ప్రేమతోనూ ఒక్కసారి అవకాశం అనే భావోద్వేగాలతోనూ ఎన్నికలు జరుగుతూ వచ్చినాయి ఈసారి ఎన్నిక అనేది ఒక ప్రత్యేకమైనటువంటి ఎన్నికగా నేను కూడా భావిస్తూ ఉండను కదిరి నియోజకవర్గానికి ఎందుకంటే ఎప్పుడు కూడా ప్రత్యర్థులనే వాళ్ళు ఒకసారి మారుతూ వస్తూ ఉంటే ఈరోజు ప్రజలు ఆలోచన చేసుకుంటూ ఉన్నారు సమర్థవంతమైనటువంటి నాయకత్వం ఏది ఉంది ఈ రాష్ట్రంలో ముస్లిం సోదర సోదరి కోసం కష్టపడినటువంటి ప్రభుత్వం కానీ వాళ్ళకు మైలు చేసినటువంటి ప్రభుత్వం కానీ గడిచిన పది సంవత్సరాల్లో తొమ్మిదిన్నర సంవత్సరాల కాలంలో ఎవరు ఉన్నారంటే చంద్రబాబు నిక్కచ్చిగా చెప్పొచ్చు నిస్సందేహంగా చెప్పొచ్చు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఈ రోజున ముస్లిం మహిళలు పెళ్లి చేసుకోవాలంటే ఇటువంటి సందుల్లోనే పెళ్లి చేసుకునేటువంటి పేద ముస్లింలు ఇబ్బంది పడుతున్నారనే షాదీ మహల్ అనేది కూడా తెలుగుదేశం పార్టీ ఆలోచన తెలుగుదేశం పార్టీని చేసినాం అంతేకాకుండా రంజాన్ తోఫా పేద ముస్లింలు కుటుంబాల్లో పండగ చేసుకోవాలంటే ఇబ్బందులు ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల్లో ఉంటారు దిన కార్మికులు ఉంటారు వీళ్ళందరికీ కూడా ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఉంటాయి వాళ్ళు పండగ చేసుకోవాలంటే ఇబ్బంది పడకూడదనే ఆలోచనతోనే రంజాన్ తోఫా చంద్రన్ రంజాన్ తోఫ అంతేకాకుండా దుల్హన్ పథకం అనేది ఒక విప్లవాత్మకమైనటువంటి కార్యక్రమం పేద ముస్లిం కుటుంబాల్లో యాభై వేల రూపాయలు వాళ్ళకు ఆర్థిక సహాయం అందించడం అనేది వాళ్ళలో దీనికి పెద్ద ఎత్తున ఆహ్వానం పలుకుతున్నారు దాన్ని కార్యక్రమాన్ని అందిపుచ్చుకుంటున్నారని ఆలోచన చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గడిచిన సార్వత్రిక ఎన్నికల సందర్భంగా ముస్లిం సోదరి సోదరిములను మోసం చేస్తూ లక్ష రూపాయలు వైఎస్ఆర్ దుల్హన్ పథకం పెడతా అని చెప్పినాడు కానీ నాలుగున్నర సంవత్సరాల కాలం పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు నాలుగు సంవత్సరాల తర్వాత ఒకసారి ఆలోచన చేసుకోమంట ముస్లిం కుటుంబాల్ని వైఎస్ఆర్ దుల్హన్ పెట్టినాడు కానీ పదో తరగతి పాస్ కావాలన్నాడు వాళ్ళ మంత్రివర్గంలో పనిచేయడానికి మాత్రం పదో తరగతి తరహా అవసరం రా వైఎస్ఆర్ దుల్హన్కి మాత్రము పదో తరగతి పాస్ కావాలని చెప్పేసి అంటే చిత్తశుద్ధి లేనటువంటి కార్యక్రమం అనేది అందరూ కూడా గమనించుకోవాలా గమనించిన తర్వాత ఒకసారి ఆలోచన చేసుకోమంటాడు ముస్లిం కుటుంబాల్ని వైఎస్ఆర్ దుల్హన్ పెట్టినాడు కానీ పదో తరగతి పాస్ కావాలన్నాడు వాళ్ళ మంత్రివర్గంలో పనిచేయడానికి మాత్రం పదో తరగతి తర్వాత అవసరంలా వైఎస్ఆర్ దులహన్ మాత్రము పదో తరగతి పాస్ కావాలని చెప్పేసి అంటే చిత్తశుద్ధి లేనటువంటి కార్యక్రమం అనేది అందరూ కూడా గమనించుకోవాలా గమనించుకున్నారని కూడా నేను నమ్ముతాను అను మరి ఇటువంటి పరిస్థితుల్లో ప్రత్యేకమైనటువంటి పరిస్థితుల్లో కదిరి నియోజకవర్గంలో ప్రత్యేకించి ముస్లిం పాపులేషన్ ఎక్కువగా ఉన్నటువంటి ఈ ప్రాంతాల్లో ముస్లిం సోదరి సోదరి మనుల్లో ఒక చైతన్యం అయితే వస్తోందని చెప్పేసి బలంగా నమ్ముతున్నాం ఈసారి తెలుగుదేశం పార్టీని కానీ కనిగుండ ప్రసాద్ని కానీ గెలిపించడానికి ముస్లిం వర్గాలే ముందుండబోతున్నాయి అనేది కూడా బలంగా నేను నమ్ముతాను రాష్ట్రంగా ప్రత్యేకంగా గమనిస్తాను ఎందుకంటే కుల మతాలకు అతీతంగానే బతుకుతాం నియోజకవర్గంలో ఇంతవరకు రంజాన్ పండుగ జరిగినా కూడా లేదంటే ఈద్గాలో ప్రార్థనలు జరిగినప్పుడు లేదు ముస్లిం కమ్యూనిటీలో ఏదైనా ఒక మంచి కానీ చెడు కానీ జరిగినప్పుడు అందరు మెలిసి ఉంటారు అదే రకంగా కదిరి లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాల్లో తిరణాల సందర్భంగా అయినా కూడా అదే రకంగా నరసింహస్వామి గుడి ముందు కార్యక్రమాలు జరిగేటప్పుడు వ్యాపారాలు చేసుకునే విధానంలో కూడా కుల మతాలకు అతీతంగానే హిందూ ముస్లింలంతా కలిసి వేస్తూ అంటే ఇంత ప్రత్యేకత ఉన్నటువంటి ప్రాంతం ఇది ఇటువంటి ప్రాంతంలో భవిష్యత్తులో మళ్ళీ రాజకీయంగా లబ్ధి పొందాలనే ఆలోచనతో బహుశా కొద్దిమంది రెచ్చగొట్టేటువంటి కార్యక్రమాలు కూడా చేసే ప్రయత్నం చేస్తారు ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండండి కులమత ద్వేషాలు లేక పడద్దండి ఆ ఆలోచన రానివ్వద్దండి ఈ ప్రాంతానికి మంచి ఎవరితో జరుగుతుంది ఏ పార్టీతో జరుగుతుందో ఆలోచన చేయండి కలిసిమెలిసి సంతోషంగా బతికేటువంటి పరిస్థితి ఏ ప్రభుత్వం ఆలోచన చేస్తుంది ఏ నాయకుడు ఆలోచన చేస్తున్నాడో ఆలోచన చేసుకోమంటాడను అంతేకాకుండా ఈ ప్రాంత అభివృద్ధికి అవగాహన ఉన్నటువంటి నాయకత్వాన్ని ప్రోత్సహించమని చెప్పేసి కోరుతా ఉన్నాను కాబట్టే సైకిల్ గుర్తు పోటేయండి కందిగుండ ప్రసాద్కు తెలుగుదేశం అభ్యర్థిగా మీరు ఓటేసి గెలిపించమని చెప్పేసి కూడా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ అవకాశం కల్పించిన అందరికీ కూడా గెలిచే ధన్యవాదాలు తెలుసుకున్నాను అంతే అంతేకాకుండా ఈ రోజున పార్టీని గత కొన్ని సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలో ఉంటూ కాంగ్రెస్ పార్టీలో కౌన్సిలర్గా కూడా చేసి ఆ పార్టీని వదులుకొని అదే రంగం మళ్ళీ వైఎస్ఆర్సీపీ పార్టీలో కూడా కొనసాగినటువంటి కుటుంబాలు మమ్మల్ని నమ్మి తెలుగుదేశం పార్టీలో వచ్చినటువంటి సందర్భంగా వాళ్ళని ప్రత్యేకంగా ఆహ్వానిస్తున్నాను ఒకటే చెప్తా ఉన్నాను మీరు ఏ నమ్మకంతో అయితే మమ్మల్ని ఆదరించాలనే ఆలోచనకు వచ్చి మమ్మల్ని దగ్గరికి వస్తున్నారో మీ నమ్మకాన్ని బొమ్మ చేయం ఖచ్చితంగా మిమ్మల్ని అన్ని రకాలుగా మీ వార్డులో కావచ్చు మీ ప్రాంతంలో కావచ్చు మీ మనుషుల దగ్గర కావచ్చు మీ గౌరవం ఉండే రకంగానే భవిష్యత్తులో మేము రాజకీయాలు చేస్తామని చెప్పేసి కూడా ఈ వేదిక మీద నుంచి వారికి తెలియజేసుకుంటూ రాత్రింబౌలు కష్టపడండి రోజు కూడా ప్రతి ఓటర్ని కలవమని చెప్పేసి కూడా వాళ్ళని కోరుతా ఉన్నాను మేము కూడా రేపటి రోజు నుంచే జనాల్లో పోయేటువంటి కార్యక్రమం కూడా మొదలు పెడతాను ఇట్లా అందరూ కూడా ఇంకా టైం లేదు ఆలోచన పెట్టుకోకుండా ఎన్నికల ప్రచారంలో పాల్గొనమని చెప్పేసి తెలుగుదేశం పార్టీ శ్రేణులందరికీ నియోజకవర్గ వ్యాప్తంగా పిలుపునిస్తాము